హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది పొద్దున్నే చేసే వీడియో, అప్లోడ్ చేసేసరికి సాయంత్రం అవ్వచ్చేమో. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు శ్రావణ మంగళవారం కదండి. శ్రావణ మంగళవారం ఏకాదశి. శ్రావణ మంగళవారం ఏకాదశికి మేమైతే ప్రతిసారి ఉపవాసం అయితే ఉంటాం ఫ్రెండ్స్. అందుకని ఈరోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఇంకో ప్రసాదం ఈరోజు నేను సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. పాయసం చేసి ఈరోజు అమ్మవారికి అయితే మనం ప్రసాదం నైవేద్యం ఇచ్చుకోవాలి. దీనికోసం నేను ఒక వంద గ్రాములు సేమియా తీసుకున్నాను. దానికి ఒక వంద గ్రాములు బెల్లం, ఒక అర లీటర్ పాలు, కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి. ఇవి మనం వేయించుకోవడానికి ఇది నెయ్యి అండి. ఇంతవరకు కావాల్సింది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఎప్పట్లాగానే ఒక మాట అండి, మీలో ఎవరైనా కొత్తగా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోనైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ కళాయి పెట్టుకొని సేమియా, జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ అయితే వెలిగించుకొని నెయ్యి వేసుకుంటున్నానండి. ఇందులో ఫస్ట్ జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించుకుందాము. నెయ్యి అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఇందులో ఫస్ట్ జీడిపప్పు వేసుకుంటున్నానండి. జీడిపప్పు కలర్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్ వేసేసుకుందాం. కిస్మిస్కి అంటే ఎంత వేడి పట్టదు కాబట్టి నేను ఆల్రెడీ స్టవ్ అయితే బంద్ చేసేసానండి. నెయ్యి హీట్ రాగానే ఇవి మళ్ళీ మాడిపోతాయని. ఇప్పుడు సేమియా వేయించుకుందాం ఫ్రెండ్స్.
అయితే మనం వంట చేసుకుంటూ ఈరోజైతే మీతో చిన్న విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. అంటే వేరే ఏమీ లేదు, ఏంటంటే ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా నా ఛానల్ని అయితే బాగానే సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. అందుకు మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. తర్వాత వచ్చేసి నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, బాగానే వీడియోస్ అయితే పోతున్నాయి. కానీ వీడియో చూసే వాళ్ళల్లో టెన్ పర్సెంట్ మాత్రమే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అందులో నాకు ఉన్నదే కొద్దిగా కదండి, చూస్తున్నారు కదా. మిగతా వాళ్ళు మొత్తం విడిగా చూసేవాళ్ళే. ఛానల్ అయితే చూస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు, వీడియోలు అయితే చూస్తున్నారు, కానీ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. మీరు తొంభై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రమే వీడియోలు చూస్తున్నారు. కాబట్టి ప్లీజ్ దయచేసి వీడియో చూసేటప్పుడు మీరు నా ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంక మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మీరు ఒక్కసారి అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడు వెంటనే నేను పెట్టే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. మీరందరూ ఎక్కువ సపోర్ట్ చేయడం వల్లనే, ఎక్కువగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ఛానల్కి కూడా కొంచెం సపోర్ట్ అనేది పెరుగుద్ది కదా ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోలు చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనకు సేమియా అయితే ఏగిపోయిందండి. ఇప్పుడు మనం పాలు పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే గిన్నె పెట్టుకుని పాలు అయితే పోసుకుంటున్నానండి. మనం భగవంతుడికి పూజ చేసేటప్పుడు నైవేద్యం తయారు చేసుకునే విషయంలో మాత్రం ఫ్రెండ్స్, గిన్నెలు అంతకుముందు మనం వాడినవి, అప్పుడు మనం అందరం కూడా ఇంట్లో ఏది పడితే అది తింటూ ఉంటాం కదండి. తినని వాళ్ళ సంగతి పక్కన పెడితే అన్ని రకాలుగా మనం నాన్ వెజ్ ఐటమ్స్ అటువంటివి వాడిన వస్తువుల్లో కాకుండా ఇట్లా సపరేట్గా దేవుడికి ప్రసాదం పెట్టడానికి మనం చేసుకునే ఐటమ్స్ మాత్రం మనం మంచి గిన్నెల్లో మాత్రమే చేసుకోవాలండి. అది మనం ఏ ఏ గిన్నెలో పడితే ఆ గిన్నెలోనే వండేసి పెట్టేసినా కూడా, అంటే మనకు ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి కాదన్న నేను, కానీ ఉన్నదానిలోనైనా సరే కాస్త జాగ్రత్తగా నీట్గా మనం చేసేది చేస్తున్నాం, పెట్టేది పెడుతున్నాం కాబట్టి ఆ భగవంతుడికైనా పవిత్రంగా శుభ్రంగా చేసి పెడితేనే మనం చేసుకున్న ముక్తి అనేది అయితే మనకు ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి కొంచెం ఈ పండగల పర్వదినాల టైంలో చేసుకునేది మాత్రం ఎవరైనా సరే కొద్దిగా మంచి గిన్నెల్లో మాత్రమే, ఏ గిన్నెలో పడితే ఆ గిన్నెలో వాడకుండా మంచిగా అయితే పెట్టుకోండి. అది మనకు భగవంతుడికి మనం చేసే దానిలో మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా? ఇప్పుడు మనకు పాలు అయితే కాగుతున్నాయి, ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనకు పాలు అయితే పొంగు రావడం స్టార్ట్ అయిందండి. నాకు మాత్రం ఇది సెంటిమెంట్ ఫ్రెండ్స్, మీరు ఏమైనానండి, నేను దేనికైనా సరే పాలు పెట్టాను అంటే పాలు అయితే ఖచ్చితంగా పొంగాలండి. అట్లా పొంగలేదు అంటే నాకు మాత్రం చేసే పని మనస్ఫూర్తిగా అయితే అనిపించదు. అందుకే మీకు పొంగింది కూడా చూపించాను. పొంగినాయండి పాలు అయితే మనకు మంచిగా. సన్న మంట మీద ఈ సేమియా బాగా మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలండి. దీనిలో మనం సగ్గుబియ్యం వేసుకొని కూడా సగ్గుబియ్యం సేమియా పాయసం చేసుకోవచ్చు. కానీ నేనైతే ప్రస్తుతం సగ్గుబియ్యం అయితే వేయట్లేదు ఫ్రెండ్స్, మామూలుగా సేమియాతో మాత్రమే చేస్తున్నా. ఓకే అండి, మనకు సేమియా అయితే మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసుకుందామండి. నేను వంద గ్రాముల సేమ్ సేమియాకి వంద గ్రాముల బెల్లం అయితే తీసుకున్నాను. మనం బెల్లం వేసుకున్న తర్వాత మనకు ఆల్మోస్ట్ ఈ గిన్నె వేడికే సరిపోద్దండి, ఇంకా మనం స్టవ్ ఉంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకుందాం. గిన్నె వేడికి బెల్లం అనేది కరిగిపోద్ది. మనం ఏదైనా సరే ఫ్రెండ్స్ స్వీట్ ఐటెం చేసుకున్నప్పుడు నాకైతే అట్లా అలవాటు అండి. మా అమ్మగారు అలా వేసేవాళ్ళు. ఇప్పుడు నేను కూడా మా అమ్మ వేసిన ప్రకారమే ప్రతి స్వీట్లో కొంచెం ఒక లిటిల్ బిట్ సాల్ట్ అయితే వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది అయితే డబుల్ అవుతుంది ఫ్రెండ్స్. తెలిస్తే పర్లేదు, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈసారి స్వీట్ చేసినప్పుడు అయితే ట్రై చేయండి. లేకుండా స్వీట్ చేస్తారు కానీ ఆ స్వీట్కి అంత ఫ్లేవర్ అయితే రాదండి. బెల్లానికి సారీ ఉప్పు వేయకుండా కొంచెం మనం ఏ స్వీట్లోనైనా సరే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ అయితే అసలు టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓకే అండి, ఇంకా మనకు కమ్మని వేడివేడి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ మనం డిష్ అవుట్ చేసుకున్న తర్వాత అయితే వేసుకుందామండి. నేనైతే దింపేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ మనకు బెల్లం ముక్కలు కూడా కరిగిపోయాయండి. ఓకే ఫ్రెండ్స్, మనకు వేడివేడి కమ్మని పాయసం అయితే రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ఇంకో ప్రసాదం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడానికి అయితే నేను ప్రసాదం గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డిష్ అవుట్ అయితే చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిలో జీడిపప్పు కిస్మిస్ తోటి అయితే మనం గార్నిష్ చేసుకుందాము. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మనకు అమ్మవారికి ఈరోజు శ్రావణ మంగళవారం ఏకాదశి సందర్భంగా నేనైతే ఈరోజు ప్రసాదానికైతే తయారు చేసిన పాయసం అయితే ఎలా చేశాను అనేది అయితే చూశారు కదండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం నా ఛానల్కి అయితే రిక్వెస్ట్ అయితే ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.